డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఏమాత్రం ఛాన్స్ దొరికినా ఆ ఛాన్స్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవటానికి సిద్ధంగా లేదు opposition YCP social media. Chance దొరికినా కూడా ఏమాత్రం సరిగ్గా యూజ్ చేసుకోలేకపోతుంది టీడీపీ జనసేన సోషల్ మీడియా. ఇది మనమేదో విమర్శించడం కాదు, టీడీపీ జనసేన క్యాడర్ నుంచే వస్తున్నటువంటి ఆరోపణ, విమర్శ. పవర్లోకి వచ్చాక ఎందుకు TDP Janasena social media silent అయింది? ఇంకా ఎలక్షన్స్కు 4 ఏళ్లు ఉన్నాయి కదా అనేటువంటి ఓ భావన, లేకపోతే మరేదైనా వ్యూహం దీని వెనకాల దాగి ఉందా అనేటువంటి దానిపై ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం పొలిటికల్ అనలిస్ట్ అలాగే సీనియర్ జర్నలిస్ట్ lalith kumar గారితో. లలిత్ గారు నమస్తే.
నమస్తే సాధు.
ఇంతకుముందు వైసీపీ పవర్లో ఉన్నప్పుడు వైసీపీ సోషల్ మీడియా అనుకున్నంత స్థాయిలో సైలెంట్ కాకపోయినా కూడా ఒక రేంజ్లోనే పనిచేసింది. దానికి భిన్నంగా జనసేన టీడీపీ సోషల్ మీడియా ఎందుకో చాలా విషయాల్లో సైలెంట్ అయినట్టుగా కనిపిస్తోంది. వైసీపీ సోషల్ మీడియా మాత్రం ఓ రేంజ్లో సత్తా చూపిస్తోంది. ఏంటి సార్ ఈ స్ట్రాటజీ ఏంటి అసలు? ఎందుకు టీడీపీ జనసేన సోషల్ మీడియా ఎందుకు సైలెంట్ అయింది అసలు?
వీళ్ళు టీడీపీ జనసేన మీడియా వాళ్ళు ఎప్పుడైతే గవర్నమెంట్ వచ్చేసిందో మొత్తం కార్యకర్తలు రిలాక్స్ అయిపోయారు, టీడీపీ కూడా రిలాక్స్ అయిపోయింది. వైసీపీ తను ఏం నష్టపోయాను, దేనివల్ల నష్టపోయాను అనే క్లారిటీకి వచ్చి గత 4-5 నెలల ముందే డిజిటల్ మీడియా ద్వారా మనం జనానికి దగ్గర కావాలి, డిజిటల్ మీడియా లేకపోవడం వల్ల మనకు ఈ నష్టం జరిగింది, మనం చేసింది చెప్పుకోలేకపోయాము అనే ఉద్దేశంతో డిజిటల్ మీడియా మీద ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని సుమారుగా ఒక 100 యూట్యూబ్ ఛానల్స్, కొన్ని వందల సంఖ్యలో ట్విట్టర్స్ అండ్ ఫేస్బుక్లు అకౌంట్స్ ఇవన్నీ ఓపెన్ చేసి పెట్టుకున్నారు వైసీపీ. ఎందుకంటే వైసీపీ మీడియాకి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో బలం లేదు. వాళ్ళకున్నది ఒక పత్రిక, సాక్షి దినపత్రిక ఒకటి. మిగతా టీడీపీ అనుకూల మీడియా చెప్పబడే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఆ వ్యూవర్స్ కానివ్వండి, ఆ రీడర్స్ కానివ్వండి, అది వేరు. వాళ్ళతో పోటీ పడి తను వాళ్ళలాగా పత్రికలు పెట్టి నడపలేని స్థితి. ఇప్పుడు మనకి ఈజియెస్ట్ వే ఏంటి? Digital media. ఈ డిజిటల్ మీడియాతో మనం ఈజీగా దగ్గరికి వెళ్ళొచ్చు, ఖర్చు కూడా తక్కువ.
అని చెప్పేసి డిజిటల్ మీడియా మీద కాన్సన్ట్రేట్ చేసింది వైసీపీ. ఇప్పుడు టీడీపీ జనసేనలు ఎలా ఉన్నాయంటే వీళ్ళు ఎంజాయ్ మోడ్లో ఉన్నారు, అయిపోయింది కదా మన వరకు. అదే ఈ టీడీపీ మీడియా, జనసేన మీడియా ఎన్నికలకు ముందు వాళ్ళ ఆ కంటెంట్ ప్రజెంటేషన్ దాడికి వైసీపీ కూడా తట్టుకోలేకపోయింది. ఆ కంటెంట్ వైసీపీ ప్రొజెక్ట్ చేసుకోలేకపోయింది గవర్నమెంట్కి సంబంధించి. ఎంతసేపు జగన్ నామస్మరణతో ఉండింది కానీ జగన్ ఏం చేశాడు ఏమిటి అని చెప్పుకోలేకపోయింది.
ఓకే.
ఈవెన్ ఎలక్షన్ టైంలో కూడా వైసీపీ వాళ్ళు సిద్ధం సభలకు సంబంధించిన వీడియోలు, జగనన్న పాటలు, పులులు సింహాలు పాటలు వేస్తున్నారు తప్పితే సోషల్ మీడియాలో టీడీపీ జగన్ వల్ల రాష్ట్రం ఎంత కోల్పోయింది, జగన్ ఏం చేశాడు, ఎన్ని కోట్లు అప్పు తెచ్చాడు, ఎన్ని ఈ వ్యవహారాలన్నీ లెక్కలతో సహా ప్రజెంట్ చేసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద టీడీపీ చేసిన దాడి, జనసేన చేసిన దాడికి విలవిలలాడిపోయింది వైసీపీ సోషల్ మీడియా. సమాధానం చెప్పుకోలేని స్థితిలోకి వచ్చి వెళ్ళిపోయింది. అంత విధిగా యాక్టివ్గా టీడీపీ మీడియా, జనసేన మీడియాలో వర్క్ చేశాయి. మొత్తం ఎక్స్పర్ట్స్ చేత చెప్పించాయి, వాళ్ళు చెప్పలా, ఒక లాయర్ చేత చెప్పించాయి, ఒక టీచర్ చేత చెప్పించాయి, ఒక ఎల్ఐసి ఏజెంట్ ద్వారా చెప్పించాయి. అట్లా కొంతమంది ఎక్స్పర్ట్స్ చేత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఒక రిటైర్డ్ తహసీల్దార్ చేత చెప్పించాయి, ఒక గ్రామ సర్పంచ్ చేత చెప్పించాయి. ఆ దెబ్బ జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీ అంటే కనుక వణికిపోయారు ప్రజలు. అట్లా కొట్టింది దెబ్బ Janasena and TDP social media. ఇప్పుడు ఆ ఎఫెక్ట్ ఎలా ఉందో వైసీపీకి ఆ ఓటమితో తెలిసి వచ్చింది. అందుకు మనం సోషల్ మీడియా, మనం డిజిటల్ మీడియాను చేసుకుంటే తప్పక మనకు మార్గం లేదని, దానికోసం మనం ఎంతైనా ఖర్చు పెడదామనే ఉద్దేశంతో వాళ్ళు ఖర్చు పెట్టుకొని కొంతమందిని సెలెక్ట్ చేసుకునేసి అనలిస్టులను, ప్రజెంటర్స్ను, జర్నలిస్టులను ప్రజెంట్ చేసుకొని రోజువారీ వాళ్ళు విశ్లేషణలు చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి వైసీపీ విధానాలు, కూటమి ఫెయిల్యూర్సు ఇట్లాంటివి వాళ్ళు ప్రజెంట్ చేసుకుంటూ కూర్చున్నారు. టీడీపీ జనసేనలు ఏమంటే ఇంకా మనం ఎంజాయ్ చేయాల్సిన సమయం ఈ 5 ఏండ్లు మనము అని ఎంజాయ్ మోడ్లో TDP and Janasena social media ఉంది. మొన్న రీసెంట్గా చేసిన గత నెల రోజుల నుంచి చేస్తున్న వైసీపీ అటాకింగ్ ఆ స్థాయిలో ధీటుగా టీడీపీ కొట్టలేకపోతుంది.
జనసేన కొట్టలేక అసలు జనసేన సోషల్ మీడియా ఎక్కడుందో తెలియడంలే. ఇప్పుడు జనసేన సోషల్ మీడియా ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ తప్పితే మిగతా ఒకటి వేసుకోవటంలా. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం యాత్రలు, పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ దిగేటి, ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేటి, మళ్ళీ ఎయిర్పోర్ట్కి పోయేటి, ఈ వీడియోలో ఆ సోషల్ మీడియా పోస్ట్ చేసుకునేసి బ్యాక్గ్రౌండ్ స్కోరు పాటలు పెట్టుకొని మ్యూజిక్లు పెట్టుకొని ఆనందపడుతున్నారు తప్పితే కూటమి గవర్నమెంట్ మీద వాళ్ళు చేసే విమర్శలు కానివ్వండి ఏటి కానీ దానికి తగ్గట్టు వీళ్ళు సమాధానం చెప్పటంలే.
ఓకే.
ఇక్కడ తెలివిగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేయకుండా టీడీపీని టార్గెట్ చేసుకుంటూ వస్తున్నాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసి జగన్ నష్టపోయింది చాలా ఎక్కువ. సాలిడ్గా కాపు సామాజిక వర్గం అంతా 99% పవన్ కళ్యాణ్ వైపు డైవర్ట్ అయింది. 99%. ఆ దెబ్బతో ఇప్పుడు పవన్ కళ్యాణ్ మనం టచ్ అయిన అవసరం లేదని టీడీపీని, చంద్రబాబు నాయుడిని వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ వెళ్తూ ఉంది. అంటే ఇక్కడ అందుకు మమ్మల్ని టార్గెట్ చేయటం లేదు కదా, మా పవన్ కళ్యాణ్ ఏమనటం లేదు కదా అని జనసేన సోషల్ మీడియా కూడా రిలాక్స్గా ఉంది. మమ్మల్ని కాదు కదా అనేది చంద్రబాబు నాయుడిని కదా, మనం ఎందుకు స్పందించాలని. అట్లాగే టీడీపీ కూడా అంత ఆషామాషి డిజిటల్ మీడియా కాదు, very strongest digital media, social media అది వింగ్ కూడా. కానీ ఎందుకు సైలెంట్గా ఉందో ఇప్పటికీ ఎవరికి అర్థం కావటం లేదు. కాకపోతే దీనికి ధీటుగా అది మళ్ళీ ఏమన్నా అస్త్రాలు సిద్ధం చేసుకుంటుందా? టీడీపీ డిజిటల్ మీడియా చేసేంత ఆ కంటెంట్ వైసీపీ కూడా చేసేది కాదు అంతకు మునుపు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వైసీపీ ఆ కంటెంట్ మీద దృష్టి పెట్టింది. ఆ కంటెంట్కు కౌంటర్గా టీడీపీ సోషల్ మీడియా ఏం చేస్తుందో మనం చూడాలి. అట్లాగే జనసేన మీడియా మమ్మల్ని కాదు కదా అనేది చంద్రబాబు నాయుడునో బీజేపీనో కదా, మనల్ని ఏం అనటం లేదు కదని వీళ్ళు సైలెంట్గా ఉంటే కనుక రేపు భవిష్యత్తులో వైసీపీ సోషల్ మీడియా దాడికి ఆ డ్యామేజీ వీళ్ళు కూడా భరించాల్సి ఉంటుంది, జనసేన కూడా. కాబట్టి జనసేన సోషల్ మీడియాలు, టీడీపీ మీడియాలు మేలుకోకపోతే వైసీపీ సోషల్ మీడియా డామినేట్ చేసుకుంటూ వెళుతుంది. మనం రీసెంట్గా చూసాము, వీళ్ళు సోషల్ మీడియా మీద ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటే వైసీపీ మీడియా మొన్న లైలా సినిమాలో 11 అనే అంకె అన్నారనేసి ఆ సినిమాను డ్యామేజ్ చేయడానికి 1,00,000 ట్వీట్లతో మేము దాడి చేశాము, మేము అటాక్ చేశాము, ఆ సినిమాను క్లోజ్ చేశాము, చూసారా రప్ప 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 అన్నారు. అంటే ఇంక రేపు వైసీపీ సోషల్ మీడియా ఇంకా ఎవరి మీదనైనా ఏ వ్యవస్థ మీదైనా కూడా ఇలాగే దాడి చేస్తుంది అనేది ఇది ఒక ఉదాహరణ.
రేపు ఏమన్నా కూటమి గవర్నమెంట్ కానీ ఇదే కొన్ని లక్షల మందితో మేము సోషల్ మీడియాలో అటాక్ చేస్తాం అని చెప్పినట్లు. ఈ అటాకింగ్స్కి వీటికి సమాధానం టీడీపీ సోషల్ మీడియా ఏం చెబుతుందో, జనసేన సోషల్ మీడియా దాన్ని ఎట్లా తిప్పి కొట్టుతుందో మనం ఒకసారి చూడాలి కొద్ది రోజులు.
Right, thank you so much Lalit garu.